రక్తము చిందించకుండా పాప క్షమాపణ లేదు.
లేదు.
కనుక మన అందరి కోసం ఆయన రక్తాన్ని చిందించాడు, తన ప్రాణాన్ని బలిగా అర్పించాడు. ఎవరు చూపిస్తారో చెప్పు, ఇట్లా ఇలాంటి ప్రేమ ఎవరు చూపిస్తారో చెప్పు. ఒక్కసారిగా చచ్చిపోలేదండి, ఒక్క దెబ్బలో చచ్చిపోలేదండి. ప్రవీణ్ పగడ పగడాల గారిని ఒక దెబ్బలో, మరి అది అది హత్యో మరి లేకపోతే యాక్సిడెంటో తెలియదు కానీ ఆయనది ఒక్క నైట్లోనే అయిపోయింది. ఏం జరిగింది? ఒక నైట్లోనే. అది ఒక రెండు మూడు ఒక నాలుగు గంటలే టైం టైమింగ్ ఆయన ట్రావెల్ చేసిందంటే ఒక నాలుగు గంటల మిస్టేక్ కనిపిస్తూ ఉంది. ఈ నాలుగు గంటల్లోనే ఆయనది అయిపోయింది. కానీ యేసుక్రీస్తు ప్రభు వారిని దాదాపుగా ఒకటిన్నర రోజు ఒకటిన్నర రోజు చిత్రవాద చేసి చంపారు. ఒకటిన్నర రోజు చిత్రవాద చేసి యేసు ప్రభు వారిని చంపారు.
చంపారు.
ఈయన ఏమైనా రోగిష్టి కూడా, ఏమైనా రోగం ఉందా, బలహీనత ఉందా, రోగం వచ్చి చనిపోయాడా?
కాదు.
ఏ బలహీనత లేదు ఆయనలో. ముప్పై మూడున్నర సంవత్సరం మంచి యవ్వన ప్రాయం, దేహదారుఢ్యం గలవాడు, దేహ పుష్టి గలవాడు, సర్వాంగ సుందరుడు, పదివేల మంది పురుషులలో సైతం గుర్తింపదగినవాడు, అపరంజి పాదములు గలవాడు, అగ్ని నేత్రములు గలవాడు, తెల్లని ఉన్నిని పోలినటువంటి సుందర రూపం కలిగిన వాడు, చక్కటి దేహం, చక్కటి ముఖ చిత్రం కలిగిన వాడు. అలాంటి ఆయనను ఒకటిన్నర రోజు ఒకటిన్నర రోజు టార్చర్ పెట్టి చంపేశారు. ఎవడు చంపుతాడండి? ఆయనే అప్పగించుకున్నాడు. ఎవడు నా ప్రాణాన్ని తీసుకునేదానికి అధికారం లేదు, నాకు నేనుగా దాన్ని పెట్టుచున్నాను అన్నాడు. అంటే ఆయన అంతటికి ఆయన నీ కోసం, నా కోసం, మన కోసం ప్రాణం పెట్టాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు సమానంగా ప్రేమిస్తూ ఉన్నాడు. ఒక ప్రశ్న లేవనెత్తి దానికి నేను ఆన్సర్ ఇవ్వాలి సరిగ్గా. ఏంటంటే, దేవుడు అందరినీ సమానంగా ప్రేమిస్తే ఒకడు సంపన్నుడు, ఒకడే మిడిల్ క్లాస్, ఒకడేమో దరిద్రుడుగా ఎందుకుంటున్నాడు అని అంటే, దేవుని ప్రేమ అందరి పట్ల సమానంగానే ఉంది. ఎట్లా చెప్పగలమంటే, అందరము యేసు రక్తంలో కడగబడుతున్నాం, అందరికీ పరలోక రాజ్యం ఉంది. మిడిల్ క్లాస్ వాడికి ఒక పరలోకం, ధనవంతుడికి ఒక పరలోకం, దరిద్రుడికి ఒక పరలోకం ఏమైనా ఉందా?
లేదు.
లేదు, అందరికీ ఒకటే పరలోకం ఉంది.
పరలోకం.
మరి ఈ లోకంలో ఐశ్వర్యం ఉంటేనేనా దేవుడు మనల్ని ప్రేమించినట్టు?
కాదు.
ప్రేమకి మన సంపన్న స్థితికి సంబంధమే లేదండి. దేవుడు అన్నాడు, కొన్ని పాత్రలు ఘనతకు, కొన్ని పాత్రలు ఘనహీనమైనవిగా నేనే తయారు చేసుకున్నాను అని అంటాడు. లాజరు ఉదాహరణకు లాజర్ను దేవుడు చేశాడు. ఏ లాజరు? దరిద్రుడైన లాజరు. దరిద్రుడైన లాజరు కొంత శ్రమను అనుభవించినట్టే ఉంటది భూమి మీద. ఎవరు? లాజరు కొంత శ్రమను అనుభవించినట్టే ఉంటది. ధనవంతుడి పాదాల దగ్గర కూర్చొని రొట్టె ముక్కలు తిన్నట్టుగానే కనిపిస్తది. కానీ పొజిషన్లు మారిపోయినాయి అక్కడికి వెళ్ళే తలికే. అక్కడికి వెళ్ళే తలికే ధనవంతుడు ఏమై ధన ధనవంతుడి పొజిషన్ ఎట్లా ఉంది అక్కడ?
అగాధంలో ఉన్నాడు.
ఇక్కడేమో ఒక ఇక్కడేమో ధనవంతుడి పాదాల దగ్గర కూర్చున్నట్టు ఉంది లాజరు.
లాజరు.
మరి అక్కడికి పోయే తలికే సీన్ రివర్స్ అయింది. ఎప్పుడు ఒకలాగే ఉండదు అక్కాయి. స్తోత్రం.
హల్లెలూయా.
మారిపోద్ది పొజిషను. అక్కడికి వెళ్ళే తలకి ఇప్పుడు ధనవంతుడేమో లాజరు పాదాల దగ్గర కూర్చున్నట్టుంది, దరిద్రుడైన లాజరేమో అబ్రహాము రొమ్మును ఆనుకున్నట్టుగా ఉంది. ఆమేన్, హల్లెలూయా. ఈ లోకంలో ఒకవేళ శ్రమను, ఒకవేళ బాధను, ఒకవేళ ఇబ్బందిని ఎదుర్కొంటున్నా మనము ధన్యులమే అని అంటాడు యేసయ్య. నా నామము కొరకు ఒకవేళ మీరు శ్రమను, నిందను, బాధను, ఆర్థిక దారిద్ర్యతను ఒకవేళ ఎదుర్కొంటుంటే మీరు ధన్యులు, పరలోకమందు మీ ఫలము అధికమగును. కానీ చాలా మందిని చాలా మంది మైండ్ వాడు ఎట్లా మార్చేశాడో తెలుసా? చాలా మంది మైండ్ ఎట్లా మార్చేశాడో తెలుసా? ఇది ఉంటేనే దేవుడు మనల్ని ఆశీర్వదించినట్టు, ఇది ఇస్తేనే దేవుడు మనల్ని ఆశీర్వదించినట్టు. నువ్వు ఎన్ని శ్రమల్లో ఉన్నా, ఎంత శోధనలో నువ్వున్నా, నేను నీకు తోడై ఉన్నాను అని అంటాడు. హల్లెలూయా. ఆయన తోడు లేకపోతే నువ్వు ఏడవాలి, నువ్వు చింతపడాలి, నువ్వు దుఃఖపడాలి. కానీ ఆయన నీకు తోడై ఉన్నప్పుడు అవి శ్రమలైతే ఏంటి, బాధలైతే ఏంటి? నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవి ఎన్న తగినవి కావే. నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవి ఎన్న తగినవి కావే. సుగుణాల సంపన్నుడా, స్తుతి గానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము, జీవింతును.
హల్లెలూయా. చాలా మంది దేవుడు ఏదో చేయలేదని, ఏదో ఇవ్వలేదని దేవుడి మీద అలిగే బ్యాచ్ ఉండారు తెలుసా మీకు? ఎవరి మీద? దేవుడి మీద అలుగుతావా? ఎవరి మీద? దేవుడు ఏదో ఇవ్వలేదు, ఏదో చేయలేదని దేవుడి మీద అలుగుతావా? స్తోత్రం.
హల్లెలూయా.
ఆయన ఒకసారి నీకు ఇవ్వదలుచుకుంటే పట్టడం నీకు చేత కాదు, పట్టుకోవటం నీకు చేత కాదు. ఆయన ఇచ్చిన దాన్ని ఏమండి దాచిపెట్టుకోవడం కూడా చేత కాదు. హల్లెలూయా.
హల్లెలూయా.
పొంగి పొర్లేంతగా దేవుడు ఇస్తాడు. దేవుడి మీద అలుగుతావు నువ్వు. ఎన్ని వాక్యాలు వింటున్నావు? ఎంత వాక్యం వినబడుతుంది నీకు? ఎన్నిసార్లు దేవుడు ముందుగానే ముందు ముందుగానే హెచ్చరిక చేసుకుంటున్నాడు. ఇవన్నీ ఎటు వెళ్తున్నాయి ఒక్కోసారి, ఇవన్నీ ఒక్కోసారి ఎటు వెళ్ళిపోతున్నాయి కూడా అర్థం కాదు. దేవుడు ముందుగానే ఏం ఏం చేస్తున్నాడు? ఒక్కొక్కడిని ఇచ్చి పరీక్షిస్తాడు. ఏం చేస్తాడు? ఒక్కొక్కళ్ళకి సంపన్నతనిచ్చి పరీక్షిస్తాడు. సద్వినియోగం కొరకే ఉపయోగిస్తారా, దుర్వినియోగపరుస్తారా అని. ఆ ఒక్కొక్కరిని అస్సలు అట్టడుకు తీసుకుపోయి శాపం తోమినట్టు తోముతూ ఉంటాడు. ఏం చేస్తాడు?
తాగుతా.
శాపం తోమినట్టు తోముతూ ఉంటాడు. అప్పుడు ఎట్లుంటది ఫీలింగు? ఇచ్చినప్పుడు ఎట్లుంటది? తీసిపోయినప్పుడు ఎట్లుంటది? తోముడు సెక్షన్ అయిపోయిన తర్వాత పట్టజాలనంత, నువ్వు పట్టజాలనంత. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే దేవుడు తర్వాత నీకు ఇచ్చిన దాన్ని ఎట్లా ఉపయోగించాలో నీకు అర్థమైంది, నీకు తెలిసింది. ఇవన్నీ ఇని కూడా దేవుని మీద నువ్వు అలుగుతున్నావు అని అంటే దేవునికే స్తోత్రం. అర్ధ రూపాయి కోసం వంద రూపాయలు వదిలిపెట్టుకుంటున్నట్లు. అది దేనికోసం? జీవితం జీవితం మొత్తం కూడా వదిలిపెట్టుకున్నట్టు. జీవితం మొత్తం. ఎంతమంది చెప్పాను, ఐదు రూపాయల కోసం ముసలి ప్రాణం పోగొట్టుకుందని. దొంగలు పడి ఇంట్లో ఇంట్లో దొంగలు పడి ఇల్లు మొత్తం చూస్తే అన్నీ మసి తెప్పాళ్లే, మసి తెప్పాళ్ళు, మూత గుడ్లు, ఏమంటే మడతలు మడతలు పడిపోయినాయి బట్టలు తప్ప ఏమి లేవు ఆ ఇంట్లో. అటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి చెమటలు పట్టిన దొంగలకి ఏం లేవు. అన్ని దిండ్లు, ఆసిపోయిన బట్టలు, ఇంకా సొట్టలు పోయిన మసి తెప్పాళ్ళు తప్ప ఏమీ లేవు. మోసిల్దే గట్టిగా పట్టుకుంటుంది బొడ్డు కాడ సంచి, పెద్ద సంచి ఎంత పొడుగునుంది సంచి, ఆ సంచి గట్టిగా పట్టుకుంటుంది. ఆహా, ముసలిది ఇక్కడ పెట్టిందిరా, ఇక్కడ దాచి పెట్టిందిరా అని వచ్చి నలుగురు పడ్డారు. నలుగురు పడి ఉగ్గులు ఆడుతుంటే ఇచ్చిద్దా, ఏ నా ప్రాణమైన బాగొట్టుకుంటా కానీ నేను మాత్రం పైసలు సంచి ఏనరా అంటుంది. ఏ ఇస్తావో చంపేయమంటావు అంటున్నాడు. మీరు చంపితే చంపుకోండి, నేను మాత్రం ఈయన.
అట్టుగ్గులాడు, ఏ ఆ ముసలిదాన్ని అనవసరంగా ఎందుకు చచ్చిపోతావు, ఆ సంచి ఇచ్చేయరాదా, అవి తీసుకుని మేము వెళ్ళిపోతాం కదా అని అంటే ఉగ్గుగులాడిన ఉగ్గుగులాడిన సంచి ఇదే. అటు చేసి ఇటు చేసి ఒకడు దుడుకు పేతురు అసంటోడు ఉన్నాడు. ఆ చాకోడు తీసుకుని ఇట్ట అన్నాడు, పీకోసేసాడు, కిసక్కమంది అయిపోయింది.
వామ్మో!
ఇంకో ఆ సంచి కూడా సంచిని ఎంత గట్టిగా పట్టుకుంటుందని ఇద్దరు పట్టుకుని ఆ రే- ఏళ్ళు గట్టిగా లాగి ఆ సంచి బయటికి తీసి సంచిలో చెయ్యి పెట్టి చూస్తే ఐదు రూపాయల నోటు కాగితం ఉంది. ఎంత?
ఐదు రూపాయలు.
ఐదు రూపాయల నోటు కాగితం ఆ సంచిలో. దీన్ని అనవసరంగా చంపాం, ఐదు రూపాయల నోటు కాగితం అనుకున్నారు. అట్ట అనుకోలేదు వాళ్ళు. ఐదు రూపాయల నోటు కాగితం కాడ చచ్చింది ఈ ముసలి. ప్రాణమైన వదిలిపెట్టేదానికి ఇష్టపడతారు. ప్రాణమైన వదిలిపెట్టి ఐదు రూపాయల కాగితం అయితే ఎంత అండి? ఐదు రూపాయల కాగితం ఎంత అంటే? స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.